మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఆరవ తేదీ అనగా జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున అత్యంత శక్తివంతమైన వైశాఖ అమావాస్య. అంతేకాదు, ఇదే రోజు shani jayanti కూడా జరుపుకుంటారు. ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి శక్తివంతమైన రోజు పొరపాటును కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు. అలా వండితే మహాపాపం మరియు అష్టదరిద్రాలు కలుగుతాయి. ఇంట్లో ఏ కూర వండకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ అమావాస్య అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు మీ ఇంట్లో చనిపోయిన పెద్దవారు మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి ఏమైనా పెడతారా అని చూస్తారు. ఆ రోజు పితృదేవతలకు తర్పణాలు ఇస్తే అవి వంద రెట్ల ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తాయని గ్రంథాలలో వివరించారు. ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ రోజు ఎవరైనా సరే ఇంటి యజమాని దక్షిణ దిక్కుకు తిరిగి నల్ల నువ్వులు నీళ్లలో వేసి ఆ నల్ల నువ్వుల నీళ్లతో పితృదేవతలను స్మరించుకుంటూ తర్పణం ఇవ్వాలి. ఇలా ఇస్తే పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్తారు. నరకంలో ఉన్న పితృదేవతలు స్వర్గానికి వెళ్తారు. మీకున్న పితృదోషాలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసే సమయంలో ప్రయాగ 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 అని మూడుసార్లు అనుకోవాలి. ఇలా మూడుసార్లు అనుకుంటూ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన పుణ్యం కలుగుతుంది. దానివల్ల సంవత్సరం మొత్తం కూడా మీకున్న అన్ని బాధలు పోయి జాతక దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇక ఇలా స్నానం చేసే సందర్భంలో స్నానం చేసే నీటిలో గల్లుప్పు లేదా నల్ల నువ్వులు ఈ రెండింటిలో ఏదో ఒకటి వేసుకుని స్నానం చేస్తే అన్ని శని బాధలు తొలగి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇలాంటి అరుదైన రోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేస్తే మన ఒంటికి నూతన శక్తి వస్తుంది. అన్ని రకాల వ్యాధులు నయమవుతాయి. మానసిక ధైర్యం వస్తుంది. మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అష్టదరిద్రాలు పోయి మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. చాలామంది మనోవ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ రోజు ఇలా స్నానం చేస్తే అలాంటి వారి అన్ని మనోవ్యాధులు నయమవుతాయి. అలాంటి వారు జీవితంలో ఎదుగుతారు. మీ శరీరానికి తెలియని దైవిక శక్తులు వస్తాయి. దాంతో మీరు దేనినైనా సాధిస్తారు. అంతటి శక్తివంతమైన రోజు ఈ వైశాఖ అమావాస్యతో కూడిన shani jayanti. ఇక ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతలు మీ ఇంట్లోకి కాకుండా మీ ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నిలబడతారు.
అలాంటి సమయంలో మీ ఇంట్లో పితృదేవతల ఫోటో ముందు దీపం వెలిగించి వారిని మనస్సులో స్మరించుకోండి. అది గమనించి వారు సంతోషంతో దీవించి తిరిగి వెళ్ళిపోతారు. లేదా మీరు ఇంట్లో లేకపోతే ఇదే సమయంలో ఒక రెండు నిమిషాల పాటు వారిని స్మరించుకుంటూ దీవించమని వేడుకోండి. ఇలా చేస్తే పితృదేవతల ఆశీర్వాదం కలిగి జీవితంలో ముందుకు పోతారు. వైశాఖ అమావాస్య రోజు శని జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తుంది. ఈ రోజు శనిదేవుని అనుగ్రహం పొందాలన్నా, ఆర్థిక ఇబ్బందులు కష్టాలు పోయి ఐశ్వర్యం కలగాలన్నా, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలన్నీ పోవాలంటే మీ ఇంట్లో ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే శనిదేవుణ్ణి పూజిస్తారో, ధ్యానిస్తారో వారికి ప్రాణభయం తొలగుతుంది, ప్రమాదాలు తొలగుతాయి. shani jayanti రోజు భోజనానికి ముందు కాకులకు అన్నం పెట్టటం, ఆ తరువాత భుజించటం వంటి పనుల వల్ల శనైశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుడు సూర్యభగవానుడి పుత్రుడు. శని మకర రాశి, కుంభరాశులకు అధిపతి. తులారాశిలో ఉచ్చస్థితిని, మేషరాశిలో నీచస్థితిని పొందుతాడు. అదేవిధంగా పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు ఆధిపత్యం వహిస్తాడు. సాధారణంగా శనిని చూసి కష్టాలు కలిగిస్తాడని చాలామంది భయపడతారు. కానీ శని పాపాలకు తగిన దండన ఇస్తాడని జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. ఏలినాటి శనికాలం ఏడున్నర సంవత్సరాలు. శని మహర్దశ కాలంలో, అర్ధాష్టమి అష్టమస్థాన సంచార కాలంలో సమస్యల్ని సృష్టిస్తాడు. వీటికి ఆందోళన చెందాల్సిన పనిలేదు, పరిహారాలు ఉంటాయి. శని ఆధిపత్యంలో ఉన్న రాశులు అయిన కుంభ, మకర రాశులకి, మిత్రస్థానాలైన మిథున, కన్యా, వృషభ, తులారాశుల వారికి, శని నక్షత్రాలైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలలో జన్మించిన వారికి కొంత వెసులుబాటు ఉంటుంది. కష్టాలు మనిషి అహంకారాన్ని తగ్గించి జీవిత సత్యాలను తెలియజేయటమే కాక సుఖానికి ఉన్న విలువను గుర్తించేలా చేస్తుంది. జాతకంలో శని దోషాలు ఉన్నవారు ఇలాంటి shani jayanti రోజు శనిదేవుణ్ణి పూజించిన వారికి జాతక దోషాల్ని పోగొట్టి శనిదేవుడు సుఖాలను కలిగిస్తాడు. shani jayanti రోజు శనిదేవునికి ఇష్టమైన పనిని ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో కష్టాలకు తావు ఉండదు. అలాంటి వారిని అందలం ఎక్కిస్తాడు శనిదేవుడు. మరి ఈ రోజు ఏం చేస్తే శనిదేవుడి అనుగ్రహం కలుగుతుందో తెలుసుకుందాం. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని గోచారపరంగా ఉన్న శని దోషాలన్నీ తొలగాలన్నా, అలానే జాతకంలో శని మహాదశ నడుస్తున్నా వాటన్నింటినీ తొలగేలా చేసుకోవచ్చు. దానికి ఈరోజు ఈ చిన్న పరిహారాలు ఇంట్లో చేయాలి. shani jayanti రోజు సాయంకాలం ఐదు నుండి ఆరున్నర మధ్య ఇంట్లో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలంటే శనిదేవుడికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు కాబట్టి ఇంట్లో సింహద్వారం ఉన్న గదిలో పడమర దిక్కులో ఒక పళ్ళాన్ని ఉంచండి. ఆ పళ్ళెంలో గల్లుప్పు పోసి ఆ ఉప్పు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలా ఎవరైతే ఇంట్లో దీపాన్ని వెలిగిస్తారో అది శనిదేవునికి ఇష్టమైన దీపం అవుతుంది. శనిదేవుడు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తాడు, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఈరోజు అంటే shani jayanti రోజు గోవుకు నువ్వులు బెల్లం తినిపిస్తే వారికి జాతకం ప్రకారం శని వల్ల కలిగే సమస్యలు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలన్నీ పోతాయి. ఇక ఈరోజు ఈ శ్లోకాన్ని ఎవరైతే పంతొమ్మిది సార్లు చదువుతారో అలాంటి వారి కష్టాలన్నీ పోతాయి, శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఆ శ్లోకం వచ్చి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఇలా ఎవరైతే పంతొమ్మిది సార్లు shani jayanti రోజు జపిస్తారో అలాంటి వారికి శని దోషాలన్నీ పోతాయి, ఈ భూమి మీద సుఖంగా జీవిస్తారు. ఇక ఈరోజు శనిదేవుని వాహనమైన కాకికి మధ్యాహ్నం పూట అన్నాన్ని పెడితే శనిదేవుడి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సంతోషాలు నిండేలా దీవిస్తాడు. ఈ రోజు నువ్వులను దానమిస్తే అన్ని దోషాలు నివృత్తి అవుతాయి. వైశాఖ అమావాస్య మరియు shani jayanti సందర్భంగా మనం ఏం చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ ఆరవ తేదీ వైశాఖ అమావాస్య తిథి అనేది జూన్ ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై జూన్ ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు ఈ వైశాఖ అమావాస్య తిథి ఉంది. అలాగే వైశాఖ మాసంలోని అమావాస్య తిథి కలిగిన రోజు శనీశ్వర జయంతి ఎంతో విశేషమైంది. shani jayanti రోజున శనీశ్వరుని పూజ, అభిషేకం, ఇంకా మనం సమర్పించే ప్రతిదీ కూడా చాలా ప్రత్యేకమైంది. మిగతా రోజుల్లో కన్నా శనీశ్వరుడు పుట్టిన ఈ రోజు మనం చేసే పూజ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. శనిదేవుడు నవగ్రహాలలో ఒకటైన శనిగ్రహానికి అధిపతి. శనిదేవుడు మన భవిష్యత్తును, మన జీవితానికి మార్గనిర్దేశత్వాన్ని చేయటంలో, అలానే మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి మనల్ని శక్తివంతులుగా చేయటం, నలుగురికి ఆదర్శంగా చేసే క్రమంలో శనీశ్వరుడు మనకు అండగా ఉంటాడు. మనం ఎంత బద్ధకంగా ఉంటే మనకు అంత చెడు లక్షణాలు కలిగిస్తాడు. అయితే మనం ఎంతో ఉత్సాహంగా ఉంటే అంతగా శనిదేవుడు మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు. శనీశ్వరుడు మన గ్రహస్థితిలో ఏదో ఒక సందర్భంలో మన జాతకంలో మన జీవితం ముగిసేలోపు ఏదో ఒక దశలో మనకు శనీశ్వరుడు ఎదురవుతాడు. శని దశ దాటకుండా మనం జీవితం ముగించలేము. అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో శని దశ అనేది ఉంటుంది. శనిగ్రహం యొక్క ప్రభావానికి లోను కాక తప్పదు. అయితే శనిగ్రహం మనం బద్ధకంగా, అపనమ్మకంతో, అసంతృప్తిగా ఉంటే ఎంత కుంగదీస్తాడు. ఉత్సాహంగా, నమ్మకంగా, విశ్వాసంగా ఉంటే మనల్ని అంత ఎత్తుకు ఎదగటానికి సహాయపడతాడు. చాలామంది శనీశ్వరుడు హానికర గ్రహంగా, ఇంకా శనీశ్వరుడు మనకు జరిగేటటువంటి అవమానాలకు, నష్టాలకు, కష్టాలకు కారకుడుగా భావిస్తారు. అయితే శనీశ్వరుడు ఎలాంటి కష్టం చేయడు. ఇంకా మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగిస్తాడు. మనపై మనకు నమ్మకాన్ని పెంచుతాడు. అయితే శనీశ్వరుణ్ణి పూజిస్తే మన పట్ల ఉన్న ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. మనకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని అందిస్తాడు. అందుకే శనీశ్వరుణ్ణి పూజించటం చాలా ముఖ్యం. ముఖ్యంగా శనిగ్రహం అపారమైన ఫలితాలను అందిస్తుంది. శని ప్రభావానికి అస్సలు భయపడకూడదు. ముఖ్యంగా ఎవరైనా శనిగ్రహం యొక్క ప్రభావాలతో బాధపడుతూ ఉంటే వాటిని సరిదిద్దుకునేటటువంటి అవకాశం ఈ shani jayanti. ఇంకా కొన్ని పనులు చేయటానికి కూడా మంచి అవకాశాలను shani jayanti రోజున శనీశ్వరునికి పూజ చేస్తే అంతా మంచే జరుగుతుంది. shani jayanti రోజున శనికి హోమాలు, యజ్ఞాలు, పూజలు చేయటం చాలా మంచిది. shani jayanti రోజున శనీశ్వరునికి అభిషేకం చేయటం, శాంతి పూజ చేయించటం కూడా చాలా మంచిది. అయితే శని ప్రభావాన్ని పోగొట్టుకోవటానికి లేదా తగ్గించుకునేటటువంటి ఇతర ప్రయత్నాలు కూడా ఉన్నాయి. ఎంతో విశేషమైన సంవత్సరంలో ఒకసారి మాత్రమే వచ్చేటటువంటి shani jayanti రోజు ఇప్పుడు చెప్పిన ఈ పనులు చేసిన వారికి జీవితంలో అసలు కష్టమనేది రాదు. shani jayanti ఇంకా వైశాఖ అమావాస్య రోజున కుక్కలకు ఇప్పుడు చెప్పేవి ఆహారంగా వేస్తే మనం జీవితంలో మంచి ఫలితాలను పొందుతాము. అలాగే జీవితంలో చక్కగా ఎదుగుతాము. అన్ని అడ్డంకులు తీరిపోతాయి. కష్టాలు, బాధలు అన్నీ తొలగి మీ దశ తిరుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు కుక్కలకు ఏమాహారం వేస్తే అన్ని శుభాలు కలుగుతాయో చూద్దాం. ముఖ్యంగా నలుపు రంగు ఉన్న కుక్కలకు కానీ లేదా ఇంకా ఏవైనా కుక్కలకు కానీ ఈరోజు, అది కూడా shani jayanti రోజు సాయంత్రం సూర్యాస్తమయం దాటిన తరువాత చీకటి సమయంలో ఎంతో విశేషమైన ఈరోజు రొట్టెలను, అది కూడా గోధుమ పిండితో చేసిన రొట్టెలను, ఆవు నూనెతో మాత్రమే కాల్చి చేసిన రొట్టెలను ఆహారంగా వేయాలి. ఈ విధంగా చేసిన రొట్టెలను కనుక కుక్కలకు ఆహారంగా వేసినట్లయితే జీవితంలో తిరుగులేని విధంగా ఎదుగుతారు. జీవితంలో అన్నీ మంచి ఫలితాలే కలుగుతాయి. చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా విజయాన్ని సొంతం చేసుకోవచ్చు. అలానే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని దోషాలు, శని వల్ల బాధలు పడేవారికి ఈ shani jayanti చక్కని అవకాశం. ఈరోజు పితృతర్పణాది కార్యక్రమాలు చేసుకున్న తరువాత కానీ లేదా సంధ్యా వందనాది కార్యక్రమాలు చేసుకున్న తరువాత కానీ నవగ్రహ ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శనైశ్వరునికి ప్రత్యేకంగా అర్చన చేసుకోండి. అర్చన అంటే వీలుంటే ఆయనకు ఇష్టమైన నువ్వులు అభిషేకానికి ఇవ్వండి. లేదంటే ఆలయంలో ఎక్కడైనా ఒక పక్కన కూర్చొని శనైశ్వరునికి ఎదురుగా కూర్చోకూడదు. కాబట్టి ఆయనకు అటుపక్క కానీ ఇటుపక్క కానీ కూర్చోండి. తరువాత నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శ్లోకాన్ని చదవండి. ఇలా ఈ రోజు చేయటం వల్ల శనిదేవుడు మీకు అనుకూలంగా మంచి ఫలితాలు కలిగిస్తాడు. అలానే shani jayanti రోజు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవటానికి లేదా అతడి కోపాన్ని నివారించటానికి రావి చెట్టును పూజించటం ఎంతో మంచిది. shani jayanti రోజు రావి చెట్టును పూజ చేసి పూజాద్రవ్యాలు సమర్పించాలి. అనంతరం రావి చెట్టుకు ప్రదక్షిణ చేయాలి. రావి చెట్టు దగ్గర ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం ద్వారా శని దోషాలు నివారింపబడతాయి. ఇలాంటి దివ్యమైన రోజు అలానే shani jayanti రోజు శనీశ్వరుడికి పూజలు చేయటం శ్రేయస్కరం. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానమాచరించాలి. శనిదేవుడి విగ్రహానికి తైలాభిషేకం చేయాలి. పువ్వులతో అలంకరించాలి. నైవేద్యం సమర్పించాలి. నల్ల మినపప్పు, నల్ల నువ్వులు శని పాదాల వద్ద సమర్పించాలి. ఇనుప మేకులు కూడా సమర్పించాలి. నూనెతో దీపం వెలిగించాలి. అనంతరం శని చాలీసా చదువుకోవాలి. రోజంతా ఉపవాసం ఉండటం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. shani jayanti రోజున దానాలు చేయటం వల్ల మీకు ఈతి బాధలు తొలగుతాయి, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలానే పేదలకు అన్నదానం చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. శనిదేవుడు న్యాయదేవత. అంటే ఒక వ్యక్తి చర్యలను బట్టి శిక్షిస్తాడు. అంటే మానవ కర్మల ఆధారంగానే అతడికి ఫలితాలు ఉంటాయి. shani jayanti రోజున సాయంత్రం పడమటి దిశలో దీపం వెలిగించాలి. ఓం శని శనైశ్చరాయ నమః అంటూ జపం చేయాలి. కాబట్టి వైశాఖ అమావాస్య shani jayanti రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల ఐశ్వర్యాలు పొందండి. అమావాస్యకు ఎంతో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన రోజు ఇలాంటి పనులు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. పొరపాటును కూడా అమావాస్య రోజు చేయకూడని పనులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమావాస్య రోజు కొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి, కొన్ని పనులు ఖచ్చితంగా చేయకూడదు.
అమావాస్య రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలస్నానం వేరు, తలంటి స్నానం వేరు. తలంటు స్నానం అంటే షాంపూ, కుంకుడికాయ ఇలా పెట్టుకొని చేసేది. తలస్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకుంటే దానిని తలస్నానం అంటారు. అమావాస్య రోజు ఎవరూ కూడా తలంటు స్నానం చేయకూడదు, తలస్నానం మాత్రమే చేయాలి. అలాగే అమావాస్య రోజు పొరపాటును కూడా గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, షేవింగ్ చేసుకోవటం ఇలాంటివి చేయకూడదు. అలాంటివి చేస్తే దరిద్రదేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. రాత్రి అల్పాహారం మాత్రమే చేయాలి. మన ఆరోగ్య స్థితిగతులు మారకుండా ఆరోగ్యంగా ఉండాలంటే, మన శరీరం శక్తిని పుంజుకోవాలంటే అమావాస్య రోజు పొరపాటును కూడా ఈ కూర వండకూడదు. ఈ రోజున పొరపాటున మాంసం కూర వండితే మహాపాపం మరియు అష్టదరిద్రాలు కలుగుతాయి. అమావాస్య రోజు వ్యతిరేక శక్తులు మన శరీరంపై కొన్ని ప్రభావాలు కలిగిస్తాయి. అందువల్ల మాంసం కూరను పొరపాటును కూడా తినకూడదు, వండకూడదు. అలా తింటే శరీరం తీవ్ర ఒత్తిడికి గురై అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. భవిష్యత్తులో అనేక రోగాలు చుట్టుముడతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి పొరపాటును కూడా మీరు అమావాస్య రోజు మాంసం కూర, మద్యం, పొగ తాగటం దూరంగా ఉండాలి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పూట నిద్రపోకూడదు. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోయినా కూడా దరిద్రదేవత ఇంట్లోకి వస్తుంది. అలానే అమావాస్య రోజు ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో నిద్రపోకూడదు. అలానే సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్య కూడా నిద్రపోకూడదు. ఈ రెండు సమయాల్లో నిద్రపోయినా కూడా దరిద్రదేవత ఇంట్లోకి వస్తుంది. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం పేదలకు అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజు స్నానం చేశాక పితృదేవతలకు తర్పణం ఇస్తే చాలా మంచిది. ఇంటి యజమాని మీ ఇంట్లో మరణించిన పెద్దవారి పేర్లు చెప్పుకుంటూ దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళల్లో వేసి తర్పణం ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదోషాలు మొత్తం తొలగి సంతానం అభివృద్ధిలోకి వస్తారు. ఇంట్లో సమస్యలన్నీ పోయి సకల శుభాలు కలుగుతాయి. అలానే అమావాస్య రోజు రాత్రి భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో కలవకూడదు. అలాగే లక్ష్మీదేవిని అమావాస్య రోజు ఖచ్చితంగా పూజించాలి. నీళ్ళల్లో ఉప్పు కలిపి ఇల్లంతా తుడవాలి. అమావాస్య రోజు ఎవరైనా సరే కల్లుప్పు నీటిలో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డతో తుడిచి ఇంట్లో పూజామందిరంలో లక్ష్మీదేవి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి పారిపోతుంది. అమావాస్య ఎంతో అతీంద్రియ శక్తులు ఉండే రోజు. గార చెట్టు లేదా గారమండ ప్రతి ఊర్లో ఉంటాయి.
ఈ గార చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి. ఈ గార చెట్టు మన ఇంట్లో దోషాలను, గ్రహ దోషాలను, నెగటివ్ శక్తులను తిప్పికొడుతుంది. మన ఇంట్లో వాస్తు దోషాలను పోగొడుతుంది. అందుకే మన పూర్వీకులు ఈ అమావాస్య రోజు ఈ చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు. అమావాస్య రోజు ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న చెట్టును ఉపయోగించి మన ఇంట్లో ఉన్న నరదిష్టిని పోగొట్టుకోవచ్చు. ఈ విషయాన్ని అందరూ గ్రహించండి. ఈ రోజు ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి నీరు పోసి మా ఇంటిని బాగు చేసుకోవటానికి నిన్ను తీసుకువెళ్తున్నా తల్లి అని నమస్కరించి చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకొని ఇంటి ముందు గోడపై పెట్టి ఒక బరువును ఉంచాలి. ఇలా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇలా గారమండను ఈ రోజు మన ఇంటి ముందు పెట్టుకుంటే ఒక్కొక్కసారి మనం కాలు కడుక్కోకుండా ఇంట్లోకి పోతుంటాం. ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లోకి దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుంది. ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా పోగొట్టి ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండేలా చేస్తుంది. మన అభివృద్ధే నరదిష్టికి కారణమవుతుంది. అలా నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ ఉంటే గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, సంతానం కలగకపోవటం, ఉద్యోగం రాకపోవటం, పెళ్లి ఆలస్యం అవటం, ఇలా అనేక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఈ గారమన్నను ఇంటి ముందు పెట్టుకోవటం వల్ల అన్ని సమస్యలు పోతాయి. ఈ అతీత శక్తులు ఉండే గారమన్నను ఇంటికి తీసుకువెళ్ళి ఇంటి ముందు గోడపై పెట్టి దానిపై ఒక బరువును ఉంచండి. ఈ రోజు ఇలా చేస్తే ఆ ఇంటికి దిష్టి తగలకుండా తిప్పికొడుతుంది. అన్ని సమస్యలు పోతాయి.